అమ్మవారికి మాల చూపించడానికి కొండకెళ్తారు కదా, మేము కూడా అందరం కలిసి మూలా నక్షత్రం రోజు అమ్మవారిని దర్శించుకోవడానికి విజయవాడ వెళ్ళాము. మా ట్రైన్ నైట్ నైన్ థర్టీకి, మేము విజయవాడ చేరుకునేసరికి అర్ధరాత్రి ఒంటి గంట అయింది. ఆ టైంలో కూడా చూసారా ఊరంతా ఎంత సందడిగా ఉందో. ముందుగా కృష్ణానదిలో స్నానం చేసి వెళ్ళాలి కదా, అందుకని కృష్ణానది దగ్గరికి వచ్చాము. వేప పుల్లతోనే బ్రష్ చేయాలి కదా, ఈ వేప పుల్ల కూడా అక్కడ అమ్ముతున్నారు. ఒక్కొక్కటి ఐదు రూపాయలంట, అందరం తీసుకున్నాం. స్నానం చేయడానికి నదిలో దిగడానికి అయితే అస్సలు ఎంట్రీ లేదు. ఎక్కడికక్కడ షవర్స్ ఏర్పాటు చేశారు, ఆ షవర్ లోనే స్నానం చేయాలి. ఆడవాళ్ళకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి చిన్న చిన్న టెంట్స్ కూడా ఏర్పాటు చేశారు. భక్తులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా శానిటైజేషన్ కానీ, మంచినీటి సదుపాయం కానీ, టాయిలెట్స్, వైద్య శిబిరాలు ఇలా చాలా బాగున్నాయి ఫెసిలిటీస్ అన్ని. ఇంకా మేము కూడా కృష్ణానది నీళ్ళతో షవర్ లో స్నానం చేసి పసుపు కుంకుమ పెట్టుకొని హారతి తీసుకొని దర్శనానికి వెళ్ళాము. నేను ఇదే ఫస్ట్ టైం దసరా టైంలో విజయవాడ రావడం. ఇంద్రకీలాద్రి అలంకరణ చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. అమ్మవారిని దర్శనం చేసుకునేసరికి మూడు గంటల టైం పట్టింది. హ్యాపీగా దర్శనం చేసుకుని తిరిగి అక్కడ ఆరు గంటలకి భీమవరానికి ట్రైన్ ఉంది, అది ఎక్కితే తొమ్మిదింటికి ఇంటికి చేరుకున్నాం.